తనూజ అంటే అందరికీ ఎంత అభిమానమో మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను రన్నరప్గా ఉన్న అందరికీ queen of Bigg Boss season nine. ఇంతవరకు ఎన్నో సీజన్లు వచ్చాయి. అంటే పాత ఎనిమిది సీజన్లు అందరూ చూసే ఉంటారు. సీజన్ నైన్ చూసిన వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరితో మేబీ వాళ్ళ విన్నర్ అవకాశాన్ని కానీ లేకపోతే వాళ్ళ ఇష్టాన్ని మార్చుకుని ఉండొచ్చు. కానీ తనూజ మీద రోజు రోజుకి అభిమానం పెంచుకున్న అభిమానులకు మాత్రం తనూజ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఉంటే ఏం చేసేది, ఎలా ఉండేది, తన కాస్ట్యూమ్స్ గట్రా విషయాలు, తను ఎంత సెన్సిటివ్ అన్న విషయాలు, తను ఎవరైనా చీట్ చేస్తే వాళ్ళని తిట్టుకునే విషయాలు, ఇవన్నీ కూడా బాగా అందరికీ గుర్తొస్తుంటాయి. అయితే తనూజ బిగ్ బాస్ అయిపోయినంత మాత్రాన తన మీద పెంచుకున్న అభిమానం మాత్రం అక్కడితో ఆగిపోలేదు. తనని కలవడానికి చేసే ప్రయత్నాలు, తనకి మెసేజ్లు, ట్వీట్లు, గిఫ్ట్లు కాదు, ఇప్పుడు ఏకంగా తన కోసం ఒక అద్భుతమైనటువంటి ఆర్ట్నే తయారు చేశారు. తనూజ లాంటి ఒక బొమ్మని కలర్ఫుల్గా తయారు చేశారు. ఫినాలే రోజు తనూజ వేసుకున్న పీకాక్ డ్రెస్ ఎంత ఫేమస్ అయిందో అలాంటి సేమ్ కాస్ట్యూమ్స్ బయట ఎన్నో రెడీ అవుతున్నాయి. సో ఇప్పుడు ఏకంగా తనలాంటి ఒక బుట్ట బొమ్మని తయారు చేశాడు తనూజ మీద అభిమానం పెంచుకున్న ఒక అభిమాని. దీని తాలూకు ఫోటోలు సోషల్ మీడియాలో ఇప్పుడు భలే హల్చల్ చేస్తోంది. ప్రస్తుతం ఆ చేసినటువంటి ఆ వ్యక్తి హ్యాపీ ఫ్రేమ్స్ అనే ఒక చేంతాళ్లతో అయితే చేంతుతూ ఒక బుట్ట బొమ్మలాగా అయితే చేస్తున్నారు. సో తనకి సంబంధించిన పేరు, అడ్రస్ అన్ని ఫోన్ నెంబర్తో సహా అలా ఉంది. సో తనూజ గారికి చేరే వరకు ఈ వీడియోని అయితే షేర్ చేయాలంటూ అందరూ చెప్తున్నారు. యాజ్ it is తన కాస్ట్యూమ్ని తన ఫేస్తో సహా అలాగే డిజైన్ చేశారు. సో దారాలతో ఆ డ్రెస్ని అలాగే తనని డిజైన్ చేసినట్టుగా అయితే కనిపిస్తోంది. చూస్తుంటే అబ్బా అసలు ఏమన్నా డెడికేషన్, తన మీద ఏమన్నా అభిమానం అనేది అనిపిస్తోంది. అంటే ఇంతకంటే ఇంకేం కావాలి? చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు, సో పెళ్ళైనటువంటి అమ్మాయిల దగ్గర నుంచి సో జాబ్లకి వెళ్ళే జెంట్స్ వరకు ప్రతి ఒక్కరు తన కాబోయేటువంటి లవర్ ఇలా ఉండాలి, తన ఇంట్లో అక్క చెల్లి ఇలా ఉండాలి, అలాగే తనకు కాబోయే భార్య ఇలా ఉండాలి అంటే ఒక డిగ్నిఫైడ్ విమెన్, అలాగే ఒక మంచి క్వాలిటీ ఉన్న అందమైనటువంటి అమ్మాయి, బంగారు బొమ్మ అంటే తనూజ అలా ఉండాలి అనిపించిన one and only and ever lasting diamond B B season nine అంటే అది తనూజ పుట్టస్వామి అని చెప్పచ్చు. సో తనూజ అసలు ఇప్పుడు ఇంత ఆలస్యంగా వచ్చింది, మనకు ముందే వచ్చింటే బాగుండేదని ప్రతిసారి అనుకుంటా. సో బిగ్ బాస్ని రిపీటెడ్గా చూసే వాళ్ళకి, because of Tanuja కోసం చూసే వాళ్ళందరికీ కూడా so lots of love from Tanuja. And మీకు కూడా ఈ అభిమానికి సంబంధించిన వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కమెంట్లో చెప్పండి. And how you are missing Tanuja అనే విషయాన్ని కూడా చెప్పండి. తను ఏ షోలో వస్తే మళ్ళీ బాగుంటుంది, వెల్ సీ హర్ అగైన్ అనేది కూడా please do comment and do share this video and please don't forget to like. Thank you.